హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పటి మా నానమ్మ ముచ్చట్లు ఇనుర్రి. ఎంతనే మీ కూలి ఎంతనే అప్పుడు?
పావుల
మొగానికి
పావులనా?
రూపాయికి నలుగురు వచ్చేది.
మొగానికి రూపాయి, మొగానికి రూపాయి పొద్దాక చేస్తే.
ఆ, ఆ.
ఇప్పుడు వెయ్యి రూపాయలట.
ఇప్పుడు తాత వెంకటాపురం పోయినప్పుడు కూడా ఏడాదికి పన్నెండు వందలే.
సంవత్సరానికి పన్నెండు వందల పని కూలికా?
మేము రాగడ కొన్నప్పుడు
ఆ.
రాగడ కొన్నప్పుడు పన్నెండు వందలు పన్నెండు వందలు సంవత్సరం నెలంతా చేస్తే ఒక్క వంద
జీతమా? పని జీతం ఉండేనా?
జీతం ఏమిటే
జీతం రాగడుకుంటుంది.
ఆ జీతం ఉండే ఉంచే రాగడ కొంటి
ఆ. దొరకున్నావానే?
ఆరోళ్ళకు
ఆరేళ్ళు ఆరేళ్ళకు
ఆ?
ఆరోళ్ళు అక్కడ వెంకటాపురం కాడ
వెంకట ఆరేళ్ళు
ఆరోళ్ళ.
పన్నెండు వందలు పన్నెండు వందలు ముప్పై ఆరు వందలు అవి.
ఉమ్.
ఒక రెండు కిలోల తల్లిని అమ్మితే నాలుగు వందలు. నేను ఇద్దరు కట్టలు కుట్టుకొని అమ్ముకుంటే నూట పది రూపాయలు.
ఇతర కట్టలు కుట్టేదా?
కట్టలు కుట్టేది రూపాయికి ఒక్క కట్టే,
ఆ. ఆ, ఎన్ని వచ్చేది కట్టకు?
కట్టకు రూపాయి ఒక్కొక్కటి వంద.
వంద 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 వంద
వంద వంద ఇత్- వంద ఇస్తారాకులు కట్టేదా?
వంద కడితే
ఒక్క రూపాయి ఒక్క రూపాయికి వంద కట్ట.
ఒక్క రూపాయికి వంద కట్టలు.
వంద కట్టలు, వంద అంటే వంద కట్ట ఇద్దరు.
వంద రూపాయ వంద రూపాయలకు వంద రూపాయలు.
నేను ఇద్దరు కొట్టిన కుట్టుకుంటే నూట పది రూపాయలు వచ్చినాయి. మాకే అమ్మితే ఈ నాలుగు వందలు ఇంకా ఐదు వందలు తక్కువ ఉంటే కూడా రావసా ఇచ్చిండు.
ఆ. ఉమ్.
అన్నీ జీతం ఉంచే ఆడ రాగడుకుంటే ఇగో నేను చేసిన కట్టానికి చూడు నా శైలు,
ఉమ్.
నా శైలు చూడు ఎట్ల కాయలు కాసినాయో.
ఆ. <laughs>
మగోనితోటి గుర్తు పట్టుకొని కంకి కొట్టేది.
ఆ.
కొంచెం దొరలు అంటే మాకు ఐదు మానకలు అయ్యేది. కొంచెం దొరలు ఉసుక చేసి వాళ్ళకు రౌతు బట్టి అది తాల్చి కోడిస్తే
ఆ.
అందులో పిండి ఇచ్చేది.
పిండా ఎంత ఇచ్చేది?
పిండి గడకల పిండి,
గడకల పిండి
గడకల పిండి ఇచ్చేదా?
జొన్నల నిండా గడకల పిండి అదో పూట అయ్యేది.
రొట్టెల పిండి
ఆ.
మళ్ళా కొంచెం జొన్నలకు రౌతు పడితే సవిడి గడికిచ్చేది, అదే పూట అయ్యేది.
ఆ. ఆ.
ఇగో ఇట్లా చేసుకుంటా పని తీసుకుంటా నేను ఆ రాగడ కొన్నా.
అంత కష్టం చేసి అది కొన్నావు.
మీ అయ్యను మాకెరకాడ ఉంచితే చేసిండు మంచిగానే, కానీ ఇరవై నగరాలు చేసిండు కానీ అక్కడి నుంచి కొట్టుకొచ్చిన ఇక్కడ చెర్ర ఓ శాంతి జీరు కానీ అంతా జీరుగు ఎక్కువ వచ్చింది అంటే చచ్చినాయి.
మేకలా?
జీలుగు మేసి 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 ఇక చచ్చినాయి. వానలు కొడతాంటే ఎక్కడ చచ్చిందో అక్కడ విడిచిపెట్టి వచ్చాడు.
ఒక్కరోజు పని పోతే పావులనా?
పావలా రూపాయికి నలుగురు వచ్చేది.
ఆడదానికి
కూలికి రూపాయికి.
రూపాయికి.
పొద్దాక పని చేసేది.
నానా చిన్నోని అప్పుడు ముప్పై గుంటల పొలం ఇక్కడ ఇది మేలిపాయకు గౌన్లోది మేము పట్టినాము.
ఉమ్. ఉమ్.
ముప్పై గుంటలకు మూడు రూపాయల మందిని పొద్దున తీసుకుపోయి నాటేపించుకొచ్చిన.
మూడు రూపాయలకి ఎంతమందిని?
ముప్పై మంది.
మూడు రూపాయలకు ముప్పై గుంటలు.
బాడ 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 బాడే
బాడే
బ్యాడేనా?
బాడే బాడే వాడిని ఒడ్డు మీద కూర్చుండబెట్టుకొని నారు వీకిన ఓ మనిషిని పెట్టుకొని
పది పైసలు
ఆ.
తెల్లారి ముప్పై మందిని మాట్లాడుకొని ముప్పై మూడు మూడు రూపాయలకు ముప్పై మంది వాళ్ళని తీసుకుపోయి ముప్పై గుంటల పొలం నాటేపించుకొని వచ్చిన.
ఆ. కూలోళ్ళు. ఆ, అప్పుడు పిల్లలు పుట్టిల్లా పుట్టలేదా?
ఒక్క నానే.
నాన్ననే పుట్టిండా?
గసంటి పని చేసి గట్ల చేసుకొని బతికినాం. ఇక నాన్న ఈ చెర్లకు పోతాంటే ఇట్లా అడ్డ వేసుకొని రొమ్ము పాలిచ్చుకుంటా గిట్ల చాపుకొని మాడి చెక్కలు గోక్కొని తెరలు వేసుకొని ఇట్లా కలుపుకుంటా అంటే బయ్య బయ్య పోసి ఉండాలి ఉచ్చ
వచ్చానా? ఏంది మామిడికాయ పచ్చడి తింటా అంటనా? ఆ.
గడక గడక లేక మాడి చెక్కలు కుండ గీక్కొని వేసుకొని మంచిలు పోసుకొని కలుపుకుంటాను.
గడక తింటా అంటనా? ఆ.
ఈ రొమ్ము ఇచ్చుకోవడం ఈ రొమ్ము పాలిచ్చుకుంటా ఇట్లా కలుపుతా అంటే ఈ తల నిండా పోసిండుచ్చా.
ఆ. <laughs> పల్లె పోసిండా?
మరి అది బారపోతే మళ్ళా లేదు అని మూడు వాట్ల కడిగి మూడు వాట్ల వంపి నాలుగోసారికి కన్ను మూసుకొని మింగిన మంచిలు పోసుకొని ఉప్పు వేసుకొని కడక.
ఆ. గడక.
గంత కరువు అప్పుడు.
ఉమ్, ఏం దొరకలే అన్నట్టు.
ఏం పండినా ఎట్లా పండేనా పంట పాడుబడ ఏం పండినా అందలే అప్పుడు భూములా జాగల.
ఉమ్.
ఈ నలుగురు వాడల్లాం బావి తీయపోతే గుత్తలు బట్టి బాయిలు తవ్వేది.
బాయికా? ఆ.
బాయిలు తవ్వితే నలుగురు వాడళ్ళ పోతే ఇద్దరేమో కాని బట్టి గుంజుడు
పైకియా? ఉసుక మట్టి పైకి గుంజాలనా?
ఈ బావిలోకి వెళ్ళి,
ఆ.
ఇద్దరేమో తట్టేసొచ్చుడు.
బాగా మోటార్ కొట్టినట్టు.
మూడ కొట్టినట్టు.
ఇద్దరు తట్టేసి వస్తే ఈ నలుగురికి నెలంతా ఇక కూలి దినకూలి ఇవ్వకుండా నలభై రూపాయలు ఇచ్చేది నెలకు.
ఆ. ఆ. నెలకు బావి తీయబోతే.
తట్ట గుంజపోతే
ఉమ్. ఆ, తట్ట గుంజపోతే పైకి.
నలభై రూపాయలు ఇస్తే నలభై రూపాయలు పెట్టి ఇద్దరు సరకలు కొంటే మాకెలకు ఐదు వచ్చినాయి.
ఉమ్. నలభై రూపాయలకు.
ఐదు వస్తే నాలుగు దిక్కుల నాలుగు పెట్టినా ఆ దొడ్లే మాకు అట్లా పెట్టుకున్నాం.
ఆ.
గట్ల చేసి గట్ల గుంజి గట్ల చేసి పొద్దాక ఆ పని చేసేది, తెల్లదాకా వీళ్ళకు రాళ్ళు పట్టేది. గడికిసురుడు పిండిసురుడు ఆరళ్ళకు.
ఎవరికి? దొర్రోళ్ళకా? ఆరోళ్ళకైనా? వెంకటాపురం కానేనా?
వెంకటపురం కానీ.
ఆహా.
ఇక ఈ ఇది దీపాల పండుగకు, సంక్రాంతి పండుగకు వాళ్ళు సున్నాలయ్యే పిలిచేది ఇడ్లకు.
ఆ, ఇల్లుకు.
ఆ గునక పిండ్లు కదా, ఆ పెంకుటిండ్లే.
ఆ, ఆ, అప్పుడు పెంకుటిల్లే. ఉమ్.
సున్నాలయ్య పిలిస్తే ఇగో ఈ రెండు గంటల ఇది పడి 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 ఇప్పుడు ఈ కండ్లు పొరలు వచ్చినట్టు పేలిపోయి నాకు కనిపించలేవు.
కనిపిత్తలేవు అన్నట్టు. ఉమ్.
ఆ గుడ్లు పేలాయి.
సున్నా లేకపోతే
ఆ రాళ్ళ సున్నం పడి మండుతుంది.
ఆ, మంట మండుతుంది కదా.
గట్లా చేసి ఇక ఒక నూకలు అమ్మేది.
ఆ,
నూకలు అమ్మితే నేనేం చేసేది, ఓ నాయన ఏందావా ఏమో పోరగాళ్ళు గడక తింటది ఇట్లా అనేది.
ఆ, ఆ,
గడక తింటలేరే పోరగాళ్ళు, ఏం చేయని, ఏం కావాలి మరి నీకు, గిన్నె నూకలు ఇస్తే మంచిగా ఉన్నాయి, పైసలు అయితే ఒక్కసారి వెళ్ళాయి, నేను కూలి చేసుకుంటా నీకు గడికిని తెచ్చిస్తా అంటే వ్యాపారం కావాలే, పది కిలోలా ఇరవై కిలోలా యాభై కిలోలా, ఏమో ఎన్ని ఇచ్చినా నువ్వు ఇచ్చినా నేను కొంచెం పోవుడే, కానీ మరి ఒక్క పర అయితే దొరకాయి పైసలు అనేది కొంచెం మనీ ఇచ్చేది, తెచ్చుకునేది నూకలు.
ఆ, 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 ఉమ్, ఆ, నూకలు.
తెచ్చుకొని వండుకొని ఈ కూళ్ళకు పోయిన పైసలు వచ్చినా కొద్దీ వానికి ఇచ్చేది.
తేరిపోయేది ఇక.
అది ఏరిపోయేది. ఆ రాగడుకున్నప్పుడు ఇదే పని చేసిన.
ఆ,
ఎట్లా ఎటు అక్కడనే కొంతడు అనుకున్నా.
వెంకటాపురం కన్నా. ఆ,
ఏది సలపురం మండ కింద ఆ కూనూరు పోయే గర్నెపల్లి దగ్గర కొంటానంటే మనోళ్ళు కొంటాను, ఒకటి కుక్కలలో రాది కొంటాను, ఆడనే తీసుకుంటే ఎకరామని అనుకున్నా.
ఆహా, ఉమ్, ఆ,
అనుకుంటే నాన్న అన్నాడు కదా, ఉన్న ఇల్లు అమ్ముకొని తిన్నా మంచిదే కానీ మనూరికే మనం పోదాము, ఇక్కడ వద్దు అని అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చి రాగడ పెట్టిన సిరిపూరు గట్ట అమ్ముతా అంటే
ఉమ్, ఇక్కడ వద్దను. ఆ, ఏది? గన్పూర్లో. ఎంత కొన్నావు అప్పుడు?
అప్పుడు ఐదు వేలు అయినాయి.
ఐదు వేలకు రెండు ఎకరాలు కొన్నావా?
అప్పుడు రావసాయి ఇట్లా కొన్నప్పుడు వెయ్యి రూపాయలు ఇది అరెకరం తీసుకున్నది, ఇలా సవిత అరెకరం తీసుకున్నది,
ఆ, ఆ,
ఈయన మూడు ఎకరాలు తీసుకున్నాడు మూడు వేలకు రావసాయి.
ఆ,
ఇక నాకు డబల్ పెట్టిండు వాడు,
ఉమ్.
ఐదు వేలకు తీసుకున్నా నేను.